కావచ్చు, బట్టలు ఉతికిన నీళ్లు కావచ్చు, స్నానం చేసిన నీళ్లు కావచ్చు, బాత్రూమ్ నీళ్లు కావచ్చు, అన్ని కూడా భూమిలోకి ఇంకిచ్చేటటువంటి ఇంకుడు గుంతల కార్యక్రమం చెయ్యాలి.
తిప్పుకుంటూ ఉండు. ఒకసారి ఇట్లా మధ్యలో ఇట్లా ఫోటో దింపు ఇట్లా.
ఆ నీళ్ళన్నీ భూమిలోకి ఇంకి భూ భూగర్భ జలాలన్నీ నిండుగా ఉంటే ఈ చెట్లు బతుకుతాయి. చెట్ల వల్ల గాలి వస్తది, గాలి వల్ల మళ్ళీ మేఘావృతమైతది, మళ్ళీ వర్షాలు పడతాయి. ఆ విధంగా నీళ్లు సైకిల్ రీసైక్లింగ్ అనేటటువంటిది జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి దగ్గర ఇంకుడు గుంతలు, మరి అదే విధంగా ఉపాధి హామీ పథకంలో ప్రతి ఒక్కరు కూడా ఈ నీటిని ఆపేటటువంటి, నీటిని భూమిలోకి ఇంకించేటటువంటి కార్యక్రమాలను కందకాల లాంటి అనేకమైనటువంటి చెరువు కుంటల లాంటి కార్యక్రమాలను చేయాలని చెప్పేసి సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తూ, ఎండలు జాగ్రత్త ఉండండి, ఎండలు మండుతున్నాయని చెప్పేసి చక్కని పాటతో మా రమక్క మీ ముందుకు వస్తున్నారు. జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా మండుతున్నవి ఎండలు మాయన్నా,
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నది ఎండలు మాయన్న.
ఎండ మీద బండబడ గుండె బగల కొడుతుంది,
ఎండ మీద బండ కూడా గుండె బగల కొడుతుంది.
వడదెబ్బ సోకి మనకు సావు మీదికొస్తుంది. జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా,
మండుతున్నది ఎండలు మాయన్న.
బర్లను గాసే ఓ మల్లన్నా, రాళ్ళు కొట్టే ఓ రాములన్నా,
రాళ్ళు కొట్టేమో రాములన్నా, రాళ్ళను కొట్టేమో రాములన్నా.
ఆ ఇటుక మోసే ఓ కూలన్నా, ఇండ్లు కట్టే మా మేస్త్రీరన్నా,
ఇల్లు కట్టేమో మేస్త్రీరన్నా, ఇళ్ళను కట్టేమో మేస్త్రీరన్నా.
తలకు రుమాలు మీరు తప్పకుండా కట్టాలి,
తలకురుమాలు మీరు తప్పకుండా కట్టాలి.
రోజుకొక్క పూటనైన తైదంబలి తాగాలి,
రోజుకొక్క పూటనైనా తైలం బలి తాగాలి.
చల్ల నీళ్లు మజ్జిగ కడపారా తాగాలి, వడదెబ్బ బారి నుండి రక్షించుకోవాలి. జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త ఓరన్నా, మండుతున్నది ఎండలు మాయన్న.
అందరు పడుతున్నారు.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్నా,
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నది ఎండలు మాయన్న.
ఏ బోడి చేసింది గుద్దండి దెంగ. ఏ ఏం మాటలు మాట్లాడుతున్నారు?
మండుతున్నవి ఎండలు మాయన్నా.
మండుతున్నది ఎండలు మాయన్న, మండుతున్నది ఎండలు మాయన్న.
ఈ విధంగా మండుతున్న ఎండలు కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం చేస్తామంటే, మా ఇంట్లో ఫ్యాన్ ఉందిలే నేను ఫ్యాన్ కిందనే ఉంటా అంటారు, మా ఇంట్లో కూలర్ ఉందిలే నేను కూలర్ కిందనే ఉంటా అంటారు. అట్లా కాకుండా కొంత చెట్ల కింద ఉండడం వల్ల స్వచ్ఛమైనటువంటి గాలి మనకు లభిస్తుంది. ఆ దాని వల్ల మనకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఆ ఫ్యాన్ గాలికి తిరిగి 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 అదే గాలి మళ్ళీ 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 రావడం వల్ల కూడా మనకు ఇబ్బంది కలుగుతుంది. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఈ ఎండాకాలంలో మరి ఈ చెట్ల కింద ఉండాలి. కూలరు గాలి కన్నా ఆరు బయట హాయిరా,
కూలరు గాలి కన్నా ఆరు బయట హాయిరా,
అరే కూలరు గాలి కన్నా ఆరు బయట హాయిరా,
కూలరు గాలి కన్నా ఆరు బయట హాయిరా.
కిటికీల.